Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి, తెలంగాణలో ఉన్న మహిళలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కీలక అప్డేట్ అనేది, రెండు రాష్ట్రాలకు సంబంధించిన అప్డేట్ అనేది మీకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ అందించడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు రైట్ సైడ్ బెల్ అనే గంటను కనిపిస్తుంది, ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఉండదు. డైలీ రెండు నుంచి మూడు గంటలు సమయాన్ని కేటాయించి దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురావాలనే ఉద్దేశంతోనే మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే వృద్ధులకు వికలాంగులకు భారీగా పెన్షన్లు పెంపు, ఈ పత్రాలు తప్పనిసరి. ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా పెన్షన్లు అయితే పెంచడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో ఈ యొక్క pension అనేది రెండు వేల పదహారు మూడు వేల రూపాయలు మాత్రమే ఉండేది. కానీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయల pension విషయం అందరికీ తెలిసిందే. గత పద్దెనిమిది నెలలుగా ఈ యొక్క ఆసరా పెన్షన్లు పెంచిన ప్రభుత్వం అయితే ఇటీవల ఎవరికైతే విడుదల చేయలేదు. తాజాగా వీటిపై నిర్ణయం తీసుకుని మరో వారం రోజుల్లోనే వీటిపై పెన్షన్పై కీలక అప్డేట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఈ పెన్షన్లు భారీగా పెంచిన నేపథ్యంలో కొన్ని పత్రాలు కూడా తప్పనిసరిగా అవసరం ఉంది. వాటిని ఒకసారి చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు తెలంగాణ వాస్తవ్యుల ఖాతా తెలుసుకోవడానికి, వారు వికలాంగులు అయితే వారి సదరం సర్టిఫికేట్ ఇవి ఈ పత్రం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్, ఈ విధంగా అయితే పత్రాలు అయితే అవసరం ఉంటుంది. అదేవిధంగా వారికి సంబంధించిన ఒక ఫోటో లేదా ఆధార్ లేదా ఓటర్ ఐడి, వీటిలో ఏ పత్రాలైనా ఉన్నా సరే పెరిగిన పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా వృద్ధులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఫేస్ రికగ్నిషన్ కింద పెన్షన్లను ఇంటి వద్దకే వచ్చి అధికారులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పత్రాలు ఉన్నవారు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోండి.
కంపల్సరీగా మీకైతే pension అనేది మరికొద్ది రోజుల్లోనే జమ కాబోతాయి. తెలంగాణలో ఇక పథకాల జోరు రానే వస్తుంది. ఎందుకంటే మిగిలిన రిమైనింగ్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే దిశగా ఆలోచన చేస్తూ ఉన్నది. ఒకటి pension సంబంధించి మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఇవి రెండు త్వరలోనే కీలక అప్డేట్ అనేది ప్రభుత్వం అయితే తీసుకురావడం రావడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ల కోసం దాదాపు అర్హుల జాబితా అనేది ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది. అనర్హులు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా pension అయితే రాదు. పెన్షన్తో పాటు ఇతర పథకాలు కూడా అందవు. ఎందుకంటే వారు బోగస్గా సర్టిఫికేట్లు పెట్టి లేదా వాళ్ళు ఒకటికి రెండు ఆసరా పెన్షన్లు పెట్టి వారైతే pension పొందుతున్న నేపథ్యంలో ఇటువంటి చేయడం వలన వారికైతే pension అనేది రావడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. వికలాంగులు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా రేషన్ బియ్యం కూడా వారికి ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వం అయితే ఇచ్చే ఆలోచన చేస్తూ ఉన్నది. మూడు నెలల రేషన్ బియ్యం ఏదైతే ఉందో ఆ రేషన్ బియ్యాన్ని కూడా ఈ యొక్క వృద్ధులకు, వికలాంగులకు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి వద్దకే వచ్చి రేషన్ బియ్యాన్ని పంపిణీ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. బెల్ అయిన గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.